హాయ్ హలో అందరికీ నమస్తే. ఐఎమ్ గణేష్ వాల్మీకి, ఉమ్మడి వరంగల్ జిల్లా. ఈరోజు మన వీడియోలో ఈరోజు వచ్చినటువంటి పేపర్లో వచ్చిన మెయిన్ హెడ్లైన్స్తో ఈ వీడియో అయితే ఉంటుంది. అయితే కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, మేము ఏ రోజు వార్తలను ఆ రోజు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాము, సోషల్ మీడియాలో మేము అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నాము, మళ్ళీ నిన్నటి రోజు అంశాలను ఈరోజు పేపర్లో వస్తే ఈరోజు అవి ఎందుకు తెలుసుకోవాలన్నప్పుడు ఈ విషయం మీద ఒక చిన్న క్లారిటీ అయితే ఇస్తాను. క్లారిటీ ఇచ్చిన తర్వాత మీరు వీడియోని అయితే అంటే దాన్ని చూసిన తర్వాత వీడియోను కంటిన్యూ చేయండి. ఓకే, అయితే ఇక్కడ మనకు సోషల్ మీడియాలో రావడం వల్ల మనకు ఇన్ఫర్మేషన్ అనేది త్వరగా వస్తుంది, అందరికంటే ముందుగా మనకు చేరుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే ఒకప్పుడు పేపర్లో అనేది నిన్నటి విషయాలు వస్తాయి కాబట్టి దానికంటే సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు అనేది మనకు ఎప్పటికప్పుడు చాలా త్వరగా మనకు చేరుకుంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ సోషల్ మీడియాలో వచ్చే వార్తలకు తలా తోక ఉండదు, అది ఎవరు పంపించారో కూడా ఉండదు. అదేవిధంగా ఆ సోషల్ మీడియా వచ్చే ఒక వీడియోను ఎవరికి అనుకూలంగా వారు దాన్ని ఎడిట్ చేసుకుంటారు, దాని ముందేం జరిగింది, దాని వెనకేం జరిగింది అనేది కాకుండా కేవలం కొన్ని క్లిప్పులను మాత్రమే సేకరించి కొన్ని క్లిప్పులను యాడ్ చేసి వాళ్ళకు అనుగుణంగా కొన్ని పాటలు పెట్టి ఎమోషన్ వచ్చే విధంగా క్రియేట్ చేస్తూ దాన్ని స్లో మోషన్ అని చెప్పేసి ఫాస్ట్ మోషన్ అని చెప్పేసి రకరకాలుగా వాళ్ళకు అనుకూలంగా పెట్టి దాన్ని అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో దాని ద్వారా ఏంటంటే ఒక ఉద్రిక్త వాతావరణం కావచ్చు, లేకుంటే అంటే నెగిటివ్ ఆలోచనలు తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే వార్తలకు తలాతోక ఉండదు, ఎవడు పంపించాడు అనేది ఉండదు. అదేవిధంగా క్లారిటీ అనేది మిస్ అవుతుంది. కంటెంట్ ఉండొచ్చు కానీ వాళ్ళకు అనుకూలమైన కంటెంట్ ఉంటుంది, జనాలకు ఇన్ఫర్మేషన్ ఉండే అంశం చాలా తక్కువగా ఉంటుంది. అయితే పేపర్లో వస్తే ఆ విషయమే కనుక పేపర్లో వచ్చినప్పుడు పేపర్ అనేది మనకు ప్రింటెడ్ మెటీరియలు, దీని మీద ఏదైనా మనకు ఇబ్బంది ఎదురైనప్పుడు సమాజంలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకునే విధంగా పేపర్లో రావు. ఒకవేళ అలాంటి ఏమైనా వచ్చినా కూడా మనం లీగల్గా ఫైట్ చేయొచ్చు. అంటే ఇన్ఫర్మేషన్ కూడా క్లారిటీగా జెన్యున్గా ఉంటుంది, ఒకటికి రెండు సార్లు ఆలోచించి వాళ్ళు ప్రింట్ చేస్తారు. అదేవిధంగా మనం దీని మీద లీగల్గా ఫైట్ చేయడానికి మనకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మనము పేపర్లో వచ్చిన అంశాలను ప్రామాణికంగా తీసుకోవాలి. మరి అలాంటి అంశాలనే మనం ఈరోజు తీసుకొని మనం హెడ్లైన్ల రూపంలో ఒక 4-5 నిమిషాలల్లో వీడియో చేస్తాము. సో మీ అమూల్యమైన సమయము మనకు ఎందుకు కేటాయించాలి అని ఒక మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, ప్రతి ఒక్కరి జీవితంలో సమయం అనేది చాలా అమూల్యమైనది, అది మీ జీవితంలో కూడా చాలా అమూల్యమైన సమయం. అయితే మనకంటే చాలా గొప్పగా చెప్పే ఛానళ్ళు, ఎక్కువ మంది లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్న ఛానళ్ళు ఉన్నాయి. మరి వాటి అన్నిటిని వదిలిపెట్టి మన ఛానల్ని ఎందుకు చూడాలంటే, మరి అన్ని ఛానళ్ళు కూడా అంటే ఒక వార్తలను హెడ్లైన్లను రాజకీయ కోణంలో విశ్లేషించి విశ్లేషణ చేసి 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 దాన్ని గంట గంటన్నర లాగ్ చేయడం ద్వారా అంత సమయం మీ దగ్గర ఉండదని నేను అనుకుంటున్నాను. మనము హెడ్లైన్స్ను సమాజం గురించి తెలుసుకోవాలి, సమాజంలో ఉన్న జరుగుతున్న సంఘటనల గురించి తెలుసుకోవాలి. దాన్ని ఒక 4-5 నిమిషాలలో మనం తెలుసుకుంటే మనకు ఒక అవగాహన ఉంటుంది. సో 4-5 నిమిషాలలో హెడ్లైన్ల రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. మీకున్నటువంటి తక్కువ సమయంలో ఆ రోజు వచ్చినటువంటి పేపర్లను మీకు అవగాహన కల్పించే విధంగా ఉంటుంది కాబట్టి మన ఛానల్ని అయితే తప్పకుండా చూడండి. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. అదేవిధంగా let us go discussion today headlines. కవితకు బెయిల్ మంజూరు. మనం నిన్న సోషల్ మీడియాలోనే చూసుకున్నాం కవితకు బెయిల్ మంజూరు అయిందని. ఒక్కొక్కరు ఒక రకంగా అంటే కవితను కించపరిచే విధంగా కొందరు చేసిళ్ళు, బీఆర్ఎస్ పార్టీని కించపరిచే విధంగా కొందరు చేసిళ్ళు సోషల్ మీడియాలో. అదేవిధంగా కాంగ్రెస్కు బీజేపీకి చెంపపెట్టని చెప్పేసి కొందరు ఆ యొక్క విజువల్స్ను ఎడిట్ చేసి చేయడం జరిగింది. చెప్పాను కదా, సోషల్ మీడియాలో ఎవరికి అనుకూలంగా వారు ఇస్తారు. అయితే కవితకు బెయిల్ మంజూరు 165 రోజుల తర్వాత, 5.5 నెలల సమయం తర్వాత బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. అయితే మనకు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయింది. అరెస్ట్ అయినప్పుడు సిబిఐ కేసు నమోదు చేసింది, ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ కేసు నమోదు చేసింది వేరువేరుగా. సో రెండు ఈ ఈడీ కానీ సిబిఐ కానీ రెండిట్లో వాదనలు అంటే విచారణ కంప్లీట్ అయింది, ఛార్జ్షీట్ దాఖలు చేయబడ్డాయి. కాబట్టి ఇక బెయిలు ఇస్తే కవితకు బెయిల్ ఇవ్వడం వల్ల ఎటువంటి విచారణకు ఇబ్బంది కాదు అనే ఉద్దేశం దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు కొన్ని షరతులతో కవితకు బెయిల్ ఇవ్వడం జరిగింది. మరి కవితకు బెయిల్ ఇచ్చిన తర్వాత ఇటు కాంగ్రెస్ పార్టీ ఏం కామెంట్ చేస్తుందంటే ఇది బీఆర్ఎస్ బీజేపీ పొత్తుకు స్పష్టమైన సంకేతము, విలీనానికి స్పష్టమైన సంకేతం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. అదేవిధంగా మనకు ఈ యొక్క బీజేపీ పార్టీ ఏమంటుందంటే ఇది మనకు కాంగ్రెస్ పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ వారి ఇద్దరి యొక్క సమిష్టి విజయం అని చెప్పేసి బీజేపీ పార్టీ ఆరోపిస్తుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ ఏమంటుందంటే ఇది న్యాయం గెలిచింది, ఇక్కడ ధర్మం గెలిచింది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అంటుంది. సో ఒకే అంశం మీద మూడు పార్టీలు మూడు రకాల స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. మనం ఏ విధంగా తీసుకుంటామనేది దాన్ని ఒక అవగాహన అయితే మీకు రావాలి. ఎందుకంటే 165 రోజుల తర్వాత ఎవరికైనా బెయిల్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇటు ఈడీ కానీ సిబిఐ కానీ తమ కేసులలో ఛార్జ్షీటును దాదాపు 99% కంప్లీట్ చేసి దాఖలు చేసింది కాబట్టి మనకు ఈ విచారణ అంటే బెయిల్ ఇవ్వడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. దీనివల్ల పొత్తులు పెట్టుకుంటేనే బెయిల్ వచ్చిందనే అంశం మన ఛానల్ ద్వారా ఖండిస్తాం. ఎందుకంటే పొత్తులు ఉన్నాయో లేవో అనేది మనకు సంబంధం లేదు, కానీ బెయిల్ విషయంలో మాత్రం ఆల్రెడీ ఎన్ని రోజులు ఉండాలనో అన్ని రోజులు ఎక్కువనే ఉన్నాయని మనం అనుకోవచ్చు. మొత్తం మీద అయితే బెయిల్ రావాల్సిన అవసరం ఉంది. అదే సుప్రీంకోర్టు కూడా అదే పరిగణలోకి తీసుకొని బెయిల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకు అమిత్ షా కొడుకు జైషా ఎవరైతే ఉన్నారో అతడు మనకు ప్రజెంట్ బీసీసీఐలో board of control in cricket of India, మన భారతదేశంలో క్రికెట్ బోర్డును కంట్రోల్ చేసేటువంటి బోర్డు బీసీసీఐకి సెక్రటరీగా ఉన్నటువంటి జైషా, అంటే ఇతను మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొడుకు, అతడు ఐసీసీ చైర్మన్గా, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. ఇందులో 2 ఏళ్ల పాటు మనకు పదవి కాలంలో ఉంటాడు. గతంలో చాలామంది మన భారతీయులు ఐసీసీ చైర్మన్గా ఉన్నారు. ఒక మంచి గొప్ప నేత గురించి చూసుకుంటే శరద్ పవార్ ఉన్నాడు కదా, మన ఎన్సీ మహారాష్ట్ర నేత, అతడు కూడా ఐసీసీ చైర్మన్గా చేయడం జరిగింది గతంలో. సో ఇది మనం ఐసీసీ చైర్మన్గా మన భారతీయుడు ఉన్నాడంటే మనం గర్వంగా చెప్పుకోవచ్చు. దాని తర్వాత మనకు ఇప్పుడు పారిస్లో పారా ఒలింపిక్స్ జరుగుతున్నాయి. అరే ఒలింపిక్స్ ఏంది మళ్ళీ పారా ఒలింపిక్స్ ఏంది అన్నప్పుడు మనం మొన్ననే ఒలింపిక్స్ జరిగాయి. పారా ఒలింపిక్స్ అంటే దివ్యాంగులు, అంటే చెవిటి, మూగ, లేకుంటే కాళ్ళు చేతులు కొంచెం సరిగా లేకుండా దివ్యాంగులుగా ఎవరైతే ఉంటారో వాళ్లకు సంబంధించినటువంటి ఒలింపిక్స్ అన్నట్టు. ఇవి కూడా పారిస్లోనే జరుగుతున్నాయి. మరి ఈరోజు స్టార్ట్ కాబోతుంది. మన భారతదేశం నుంచి వెళ్ళి 84 మంది అథ్లెట్లు పాల్గొంటున్నారు. చరిత్రలో ఇదే అతిపెద్ద జట్టు అని చెప్పేసి మనకు దిశ మెయిన్ హెడ్లైన్లో ప్రచురించింది. దీంతోపాటు మరొక ముఖ్యమైన అంశం కనుక చూసుకున్నట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్ అంశం, ఎందుకంటే మనందరికీ తెలిసి ఉండాలి. సెప్టెంబర్ 17 నుంచి వెళ్ళి 10 రోజుల పాటు ప్రజాపాలన కార్యక్రమం సాగుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు సెక్రటేరియట్లో జరిగినటువంటి సమీక్షలో చెప్పడం జరిగింది. అంటే సెప్టెంబర్ 17 నుంచి వెళ్ళి 10 రోజుల పాటు ప్రజాపాలన. మరి ప్రజాపాలనలో ఏం చేస్తారయ్యా అంటే ఈ కార్యక్రమంలో రేషన్ కార్డులు, అదేవిధంగా హెల్త్ కార్డులకు సంబంధించిన జారీకి సంబంధించినటువంటి వివరాలు సేకరిస్తారట. అంటే ఎవరికి రేషన్ కార్డులు లేవు, ఎవరికి హెల్త్ కార్డులు లేవు అని చెప్పేసి వాళ్ళ యొక్క సమాచారం సేకరించి ఆ కార్డులను ఇష్యూ చేసే ప్రక్రియ అన్నట్టు. సో దీంట్లో మనం ఒకసారి చూడాలి, సెప్టెంబర్ 17 అనేది మనకు తెలంగాణలో ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. ఎందుకంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిందేమో ఆగస్టు 15, మనకు వచ్చిందేమో సెప్టెంబర్ 17. అంటే ఇక్కడ మనం అంటే నిజాం రాజుల కింద మన తెలంగాణ అనేది పరిపాలించబడ్డది, మనం బ్రిటిషుల దగ్గర పరిపాలించబడలేదు. సో ఈ నిజాం అరాచకాల నుంచి మనకు విముక్తి కలిగింది కాబట్టి సెప్టెంబరు 17 అనేది మనకు విమోచన దినోత్సవం అని చెప్పేసి బీజేపీ మరియు తదితర పార్టీలు అంటున్నాయి. లేదు, ఇది మనం తెలంగాణ రాష్ట్రము భారతదేశంలో కలిసింది కాబట్టి విలీన దినోత్సవం అని చెప్పేసి కొన్ని పార్టీలు అంటున్నాయి. సో దీని మీద ఏంటంటే బీజేపీ ఎలాగూ ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒక సెప్టెంబర్ 17ను కొంచెం ఉధృతంగా చేసే అవకాశం ఉంటుంది. దీని ద్వారా రాబోయే స్థానిక ఎన్నికల్లో కొంచెం అటు ఇటు మార్పులు చేర్పులు ఉంటాయి కాబట్టి ఆ ఇంపాక్ట్ పడొద్దనే ఉద్దేశంతో సెప్టెంబర్ 17 ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారని చెప్పేసి మన ఛానల్ ద్వారా నా యొక్క అభిప్రాయం చెప్తున్నాను ఫ్రెండ్స్. సో మీకు ఏ విధంగా ఉందనేది మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అదేవిధంగా ఇతడు మళ్ళీ ఒకటి రేవంత్ రెడ్డి గారు చేసిన స్టేట్మెంట్ ఏంటంటే, అధికారులందరూ సన్నద్ధంగా ఉండాలి. సెప్టెంబర్ 17 నుంచి 10 రోజుల పాటు ప్రజాపాలన కార్యక్రమం సాగుతుంది. సో ఏకకాలంలో రాష్ట్రం మొత్తం మీద అందరి ఇన్ఫర్మేషన్ సేకరించాలి కాబట్టి దానికి రెడీగా ఉండాలని చెప్పిండు. అంటే బీఆర్ఎస్ పార్టీ అంటే అధికారంలోకి వచ్చిన 2014లో మనకు సమగ్ర కుటుంబ సర్వే అనేది ఒకటి చేయడం జరిగింది. దీని ద్వారా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి ఇన్ఫర్మేషన్ అనేది ఏకకాలంలో ఒకటే రోజులో సేకరించడం జరిగింది. సో ఇప్పుడు కూడా అలాంటి ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారని మనం అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ ఇన్ఫర్మేషన్ సేకరించినప్పుడు ఇన్ఫర్మేషన్కి సంబంధించిన అంశాలు ఏవి కూడా మనకు బహిర్గతం కాలేదు. ఆ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా వాడుకున్నారనేది వాళ్ళు మనకు అంటే దాని ఇప్పుడు మాత్రం అప్రస్తుతం. కానీ మరి ఇదే ఈ ప్రభుత్వం కూడా ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళకు అనుగుణంగా మార్చుకుంటుందా, లేదా ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా సంక్షేమ పథకాలు పెట్టి దాన్ని బహిర్గతపరిచి ప్రజలందరికీ ఆ ఇన్ఫర్మేషన్ వివరాలు తెలియపరుస్తుందా అనేది మనం దీని తర్వాత మనం వేచి చూడాలి. దీంతోపాటు మరొక ముఖ్యమైన హెడ్లైన్ ఏంటంటే మాయావతి గారు అంటే బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలుగా గతంలో ఉన్నారు. ఇప్పుడు మరొకసారి కూడా ఆమెను తిరిగి ఎన్నుకున్నారని చెప్పేసి ఒక వార్త రావడం జరిగింది. దాంతోపాటు నిన్న జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఎల్బీ స్టేడియంలో మన ఉద్యోగుల పోటీలను కార్యక్రమం జరిగింది, ఉద్యోగులకు పోటీ కార్యక్రమం. సో ఆ పోటీలలో పాల్గొన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ప్రతి స్కూల్లో ఒక స్పోర్ట్స్ పీరియడ్ పెట్టి స్పోర్ట్స్ అథారిటీలు ఏర్పాటు చేసి ఫండ్ను రిలీజ్ చేసి స్పోర్ట్స్కు అంటే డెవలప్ చేద్దామని చెప్పడం జరిగింది. అయితే మన ఛానల్ ద్వారా మీ అందరి తరపున నేను ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఏదో తూతు మంత్రంగా రోజుకు ఒక పీరియడ్ పెట్టి స్పోర్ట్స్ను డెవలప్ చేస్తామనుడు కాదు. ఎందుకంటే మనం ఒలింపిక్లో కానీ లేకుంటే ఇంకా అంతర్జాతీయ వేదికల్లో మన యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుందనేది మనం చూస్తూ ఉన్నాము భారతదేశం యొక్క. సో ఇంతమంది ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశంగా ఉన్నటువంటి మన భారతదేశంలో మరి స్పోర్ట్స్ పరంగా చాలా వీక్గా ఉన్నాం. ఎందుకంటే మన దగ్గర చాలామంది అంటే అన్ని ప్రదేశాల నుంచి వెళ్ళి ఉన్నారు. అంటే జన్యువుల పరంగా మన యొక్క వాతావరణం పరంగా అన్నిటిని తట్టుకునేటువంటి గుణాలు మన దగ్గర ఉన్నాయి. కానీ స్పోర్ట్స్ పరంగా మనం చాలా వెనుకబడి ఉన్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులకు ఒక రోజులో సగం సెషన్ మొత్తం వీలైతే 70% వాళ్ళను స్పోర్ట్స్కే కేటాయించి 30% సబ్జెక్టు అంటే ఆ సబ్జెక్టులో ముందుకు పోయే విధంగా వాళ్ళకు స్పెషల్ క్లాసులు నిర్వహించి వారిని ఒక స్పోర్ట్స్ క్రీడాకారులుగా తీర్చిదిద్ది మన తెలంగాణ నుంచి వెళ్ళి భారతదేశానికి ప్రాతినిధ్యం వహించేలా చేయాలని చెప్పేసి దీన్ని ఒక యుద్ధంలాగా, దీన్ని ఒక యజ్ఞంలాగా చేయాలని చెప్పేసి నేను మన ఛానల్ ద్వారా మీ అందరి తరపున కోరుకుంటున్నాను. దీంతో పాటు ఇంకా ఈ జన్వాడ ఫామ్ హౌస్ ఇప్పుడు హైడ్రా అనేది బాగా చర్చనీయాంశం జరుగుతుందిగా. జన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్ గారికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కూల్చివేతకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దాంట్లో అధికారులందరూ పోయి అక్కడ కొలతలు సమీక్ష అయితే చేసిల్లట. మరి మొత్తం మీద ఇవాళ ఏం జరుగుతుంది అనేది ఇవాళ వస్తుంది జన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్ గారికి సంబంధించింది. సో అతడు ఒక కామెంట్ చేయడం జరిగింది, జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు, నేను లీజు తీసుకున్నాను అంటే అతడు ఒక రకంగా యూటర్న్ తీసుకున్నాడు. సో కూలగొట్టినా కూడా పెద్దగా అది ఏం ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఇంకొకడ ఎక్కడో ఒకడ కట్టుకుంటారు. సో మొత్తం మీద అయితే కొన్ని మెయిన్ హెడ్డింగ్స్ తోటి ఈరోజు మేము ముందుకైతే రావడం జరిగింది. మరొక మెయిన్ హెడ్డింగ్స్తో రేపు అంటే ఇంత లాగ్ చేయకుండా ఇంకా తక్కువ తక్కువ ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పి మీ యొక్క తక్కువ సమయంలో ఎక్కువ హెడ్లైన్స్ను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియోని అయితే <coughs> నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.